సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకలు బీసీ నాయకులు బంగారు కృష్ణమూర్తి, సోంపాలెం నాగభూషణం మాట్లాడుతూ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. ఈ రాష్ట్రాన్ని కాపాడాలన్నా, రాజధాని ఉండాలన్నా, అభివృద్ధి చెందాలన్నా 2024 మే 13వ తారీఖు జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వేయించి గెలిపించే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని వారు కోరారు. కదిరి నియోజకవర్గంలో 25 సంవత్సరాలుగా కదిరి నియోజకవర్గాన్ని, కదిరి ప్రజలను విడవకుండా పట్టు వీడవని విక్రమార్కుల కష్టాల్లో నష్టాల్లో పాలు పంచుకుంటున్న కందికుంట వెంకటప్రసాద్ ని గెలిపించే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని, అదేవిధంగా ఉమ్మడి మాన్ పోస్ట్ సూపర్ 6 పథకాలను ప్రతి ఇంటికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి రైతుకు, ప్రతి విద్యార్థికి చేరే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని వారు కోరారు. రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు, సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ, మహిళలకు ఆర్టీసీ బస్సు ప్రయాణం ఫ్రీ, 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు, ఇంటింటిలో ఎంతమంది చదువుకుంటే పిల్లలకు ఒక్కొక్కరికి సంవత్సరానికి 15,000 రూపాయలు, ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి, డిగ్రీ చేసిన ప్రతి విద్యార్థికి 3,000 రూపాయలు నెలకు, సంవత్సరానికి 50,000 ఉద్యోగాలు, అమరావతి రాజధాని పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నారు.
అడుగు విధానంలో మేము ప్రజలకు కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాము. దాదాపుగా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఎన్నో రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలన్నీ చేశారు. అలాగే ప్రతి మహిళకు డ్వాక్రా సంఘాల ద్వారా రుణాలేమి, ఒక ప్రతి కార్మికుడికి పనిముట్లేమి, అలాగే పశు సంపదను ఇన్సూరెన్సులు కానీ ఎన్నో విధాలుగా ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రెవెన్యూ వ్యవస్థ నాశనం చేశారు, కాంట్రాక్ట్ వ్యవస్థ నాశనం చేశారు, డ్రిప్ ఇరిగేషన్ అనేది రైతులకు లేనే లేదు. ఏమి రాజధాని సగంలోనే ఆపేసి రాజధాని కట్టకుండా మూడు రాజధానులనే ఉద్దేశంతో రాజధాని లేని రాష్ట్రాన్ని చేశాడు. అలాగే చంద్రబాబు నాయుడు రాజధాని కట్టింటే రాజధాని కడుతుండే కార్యక్రమంలో అది జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసింది. ఇప్పుడు రాష్ట్రానికి ఎంతో ఆదాయం వచ్చింది. కావున ప్రజలందరూ గుర్తించుకొని ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యవస్థ నాశనం అయిపోయింది. ఇలా ఫ్యాక్టరీలు రాలేదు, ఏమి డ్యాములు కట్టలేదు, కాంట్రాక్టర్ పనులు రాలేదు. దానివల్ల ఏ వ్యాపారాలు జరగ ప్రజల్లోకి డబ్బులే రాలేదు. దీనివల్ల రాష్ట్రము ప్రతి వ్యవస్థను సర్వనాశనం చేసి ప్రజలను అభివృద్ధి పథం నడపకోకుండా నాశనం చేసినాడు. అలాగే ఉద్యోగాలు ఏ ఉద్యోగం కానీ ఇవ్వలేదు, ఒక ఫ్యాక్టరీ కానీ రాలేదు. మన ప్రజల భవిష్యత్తు మనం మంచిగా అభివృద్ధి చేసుకోవాలంటే తెలుగుదేశానికి ఓటు వేయాలి. అలాగే మన గారు మన దాదాపుగా.
కావున ప్రతి ఒక్కరూ ఏ పార్టీలో ఉన్నా కానీ కందికుంట ప్రసాద్ ఓట్లేసి కందికుంట ప్రసాద్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకొని ఒక మంత్రిని చేసుకొని మన కదిరిని అభివృద్ధి చేసుకొని కదిరి పారిశ్రామిక అభివృద్ధి చేసుకుంటే మన ప్రజలకి ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారాలు జరుగుతాయి. కావున ప్రజలందరూ బాగుపడతారు. ఇది గమనించుకొని తెలుగుదేశం ఓట్లేసి ప్రసాదకు ఓట్లేసి అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుతున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
రాష్ట్రంలో తిరుగుబాటు తయారైంది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు రాక్షస పరిపాలన చూసి ప్రజలందరూ కూడా విసిగిపోయి తెలుగుదేశం గవర్నమెంట్ రావాలి, నారా చంద్రబాబు సీఎం కావాలని చెప్పేసి ఈరోజు కోరిక. అంతే మార్పు వచ్చిందనమాట. ఈరోజు కదిరి నియోజకవర్గంలో మన తనకల్ల మండలము, కోటపల్లి పంచాయతీ, మల్లిడిపల్లి పంచాయతీ, ఉన్నవారిపల్లి పంచాయతీల్లో కూడా ఈరోజు మన ఉమ్మడి అభ్యర్థి శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు ప్రచారం చేస్తుంటే ప్రజలైతే కాదు, మహిళలు కాదు, విద్యావంతులు అందరూ కూడా నీరాజనం పలుకుతున్నారు. భారీ స్వాగతం పలుకుతున్నారు, బాణ సంచాలు కలుస్తూ స్వాగతం పలుకుతున్నారు. ఎందుకంటే మార్పు రావాలి.